హనుమాన్ మూవీ తర్వాత తేజ సజ్జా గారి హీరోయిజం కానివ్వండి, తన ఎలివేషన్స్ కానివ్వండి, తన క్యారెక్టర్స్ కానివ్వండి, అతని లెవెలే వేరే లెవెల్లో ఉంది భయ్య. ఇంకా కంప్లీట్లీ మిరాయి టీజర్స్ రిలీజ్ చేశారు భయ్య. ఇంకా మిరాయి టీజర్లో తేజ సజ్జా గారిని చూసిన తర్వాత నెక్స్ట్ లెవెల్. వన్ సెకండ్, మనకి మిరాయిలో టీజర్స్ ఓకే, తేజ సజ్జా గారిని చూపిస్తున్నారు ఓకే, అది ఏదో కాన్సెప్ట్ చాలా పెద్ద కాన్సెప్ట్ గానే ఉంది ఓకే. ఇంక ఇందులో డామినేటింగ్ విలన్ రోల్ ఉంది భయ్యా. ఆ విలన్ రోల్ పేరే బ్లాక్ స్క్వాడ్ అని చెప్పి. సో ఇంతకీ ఆ బ్లాక్ స్క్వాడ్ని ఎవరు రివీల్ చేస్తారు భయ్యా అంటే టీజర్లో ఆపేశారు. సో టీజర్లో ఆపేసి మళ్ళీ సపరేట్గా పర్టికులర్లీ ఒక బర్త్డే మెన్షన్ వీడియోలో బ్లాక్ స్క్వాడ్ని మన మంచు మనోజ్ గారు లీడర్లో చేసినటువంటి క్యారెక్టర్ని రివీల్ చేయడం జరిగింది. ఇంకా బ్లాక్ స్క్వాడ్ చూసిన తర్వాత తేజ సజ్జా గారుని డామినేట్ కాదు భయ్యా, సినిమా మొత్తం బ్లాక్ స్క్వాడ్ చుట్టూ తిరిగిపోద్ది అనిపిస్తుంది. సో అంత డామినేటింగ్ క్యారెక్టర్ అండ్ అలాగే ఆ లుక్స్ కానివ్వండి, ఆ పర్ఫార్మెన్స్ కానివ్వండి, ఆ ఐసే చెప్తున్నా ఎంత కంప్లీట్లీ తను ఎంత పర్ఫార్మెన్స్ అనేది మూవీలో పెట్టబోతున్నారని చెప్పి. సో ఇప్పటిదాకా ఒక లెక్క మంచు మనోజ్ గారికి ఈ మూవీ నుంచి మంచి మంచి ఛాన్సెస్ అనేవి పైకి వెళ్తాయని చెప్పి నేనైతే నమ్ముతాను. ఇంకా ఎలివేషన్ కానివ్వండి, లుక్స్ కానివ్వండి, ఫైట్ సీక్వెన్స్లో తనకిచ్చినటువంటి కాస్ట్యూమ్ కానివ్వండి, తనకిచ్చినటువంటి గెటప్ కానివ్వండి, అండ్ మేక్ ఓవర్ కూడా క్యాక్ అంతే క్యాక్ పుట్టించింది. సో ఈ మూవీ తర్వాత ఖచ్చితంగా మనకి ఏదైతే మంచు మనోజ్ గారికి క్యారెక్టర్ కానివ్వండి, తనకు వచ్చే ఆ క్యారెక్టర్స్ కానివ్వండి, ఇంకా ఆఫర్స్ కానివ్వండి, చాలా అంటే చాలా ఇంప్రూవ్ అవుతాయి అని చెప్పి నేను కంప్లీట్లీ నమ్ముతున్నాను. దీని గురించి మీరేమనుకుంటారు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేటట్టు. మోర్ ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన SSK crazy reviews subscribe చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అండ్ అలాగే మన ఛానల్ కంప్లీట్లీ మనమైతే ఎవ్రీ వీకెండ్ అప్డేట్స్ని ఒక ఎపిసోడ్స్ కింద లైవ్ అయితే కండక్ట్ చేసుకుంటాం. ఆ లైవ్స్ ఎప్పుడు రిలీజ్ చేస్తానని చెప్పి నేనైతే మనకి కమ్యూనిటీ పోస్ట్ అయితే పోస్ట్ చేస్తుంటాను. సో మన ఛానల్ కమ్యూనిటీ పోస్ట్ చెక్ చేసినట్లయితే నేను చిన్న చిన్న అప్డేట్స్ అన్ని కమ్యూనిటీ పోస్ట్లో పెడుతుంటాను కాబట్టి మీకు ఈజీగా కనిపిస్తుంది. అండ్ అలాగే నా వీడియోస్ ఫాస్ట్గా చూసినట్లయితే మీకు మంచి అప్డేట్స్ అనేవి ఫాస్ట్గా తెలుస్తాయి. సో ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న పక్కన బెల్ ఐకాన్ కూడా ఆల్ మిట్ చాప్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. So this the video guys, take care again, bye bye.